సరే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఎక్కువ మహిళా ఓటర్లే వచ్చి ఓట్లేసినట్టు మనం చూస్తున్నాం. సో
అంటే ఎలా మీ దగ్గర పర్సంటేజ్ నెంబర్స్ ఉన్నాయా?
పర్సంటేజ్ అని కాదు కానీ నార్మల్గా బయట అనాలిసిస్ చూస్తే
నేను అలా బయట అనాలిసిస్ నేను I don't believe అండి. నాకు కావాల్సింది పర్సంటేజ్ ఫిగర్స్. ఎన్నికల కమిషన్ ఫిగర్స్ ఉంటే తప్ప నాలాంటి వాడు వ్యాఖ్యానించరు.
ఓకే.
ఎందుకంటే అది పర్సెప్షన్స్ ఉంటే టీవీ ఛానల్లో బారులు తీరిన జనం అనేటువంటి స్టేట్మెంట్లు, ఎక్కువగా ఉన్నటువంటి ఉన్నటువంటి సీన్స్ ఇవి కాదు కదా క్రైటీరియా. యాక్చువల్గా హార్డ్ డేటా ఉండాలి. అంటే అది మనకు ఎన్నికల కమిషన్ ఇచ్చే వరకు సమయం పడుతుంది. అంటే మేల్ ఓటర్లు ఎంత ఓటేశారు, ఫిమేల్ ఓటర్లు ఎంత వేశారు, పర్సంటేజెస్లో నిజంగా గ్యాప్ ఉందా, అది అది చెప్పగలగాలి. So based on general public talk విశ్లేషణ ఎప్పుడు చేయకూడదు.
okay.